India గోయే సామాన్ ఇదంతా ఇంకా సదరలేదు. చాలా వరకు 4 సూట్ కేసులు చదివినామా చోటి,
7 అనుకుంటా, 6 or 7.
7 suit cases చదివినాము. ఇంకింత సామాన్ లెఫ్ట్ ఓవర్ ఉన్నది, ఇవి వచ్చినాక చదరాలే. బయటకు వెళ్తున్నాం. వేదు ఆకలి అవుతుందా నీకు? అరటిపండు తింటున్నావా? పోయి తిందామా చికెన్ మటన్? రెడీయా? రెడీయానే?
Yes
Last day in USA.
yes yes
Last day అంటే రేపు పొద్దున ఇక లేవంగానే వెళ్ళిపోవడమే.
okay.
మీరు సన్ను కూడా చూడరు రేపు. ఇవాళ Last Sunday. అదే
Feeling ఏమంటారు, సాడ్.
బోరా సాడా? నిజం చెప్పవే, గుండె చేసుకొని హ్యాపీగా అనిపించట్లే నీకు?
నిజంగానే నాకేం హ్యాపీ లేదు, బాధగా అనిపిస్తుంది.
ఏం చెప్తానవే?
ఫస్ట్ టైం ఇంటికి వచ్చిన వాళ్ళకి పెట్టాలి కదా
అరటి పండు తొక్క,
ఆహా
అట్లా.
అరటి పండు తొక్క.
దారా కాసేపు కూర్చో, నీకు సర్ప్రైజ్ ఉంది, కూర్చో. దా చెప్తాదా, కూర్చో.
ఇప్పుడు మేము ట్రెడిషనల్గా రెడీ అయిన దానికి అది కూడా రెడీయా? అందరు రెడీ ఆల్రెడీ.
అందరు రెడీ ఉన్నారు.
ఫస్ట్ టైం ఇట్లా సాంప్రదాయ పద్ధతిగా చేస్తున్నాము.
మా ఫ్రెండ్స్కి చేసినాం కానీ ఫ్యామిలీ మెంబర్స్కి చేయలే.
ఫ్యామిలీ మెంబర్స్కి ఏమైనా
ఫస్ట్ టైం.
ఓకే.
తప్పులుంటే క్షమించండి.
అమ్మ ఓ
ఖుషి అవుతుండ్రా ఈడు.
హీరో
మరి క్రిస్మస్ తాత డ్రెస్.
అవునా, బాగుంది రే. ఇచ్చుకున్నావా ఆయన? అదేనా ఇది?
అజయ్
ఇది కాదా?
కాదు కాదు,
కాదా? ఇది కాదా? ఇది వేరా?
లక్ష్మీదేవి పక్కన వినాయకుడు.
Jumbo towel.
మామ Lakshmidevi ఉన్న వినాయకుడు.
US towel పిల్లల ఇచ్చే.
పిల్లలయా? పిల్లలు ఏడున్నాయి?
అక్క ఇది బ్యాగ్
ఇగో ఇలా చీరలు పెట్టుకో బ్యాగ్ ఇది.
Okay, thank you.
మామ లక్ష్మీదేవి ఉన్న వినాయకుడు.
ఫస్ట్ ఎవరికి? చిన్నోడు కాబట్టి వేదాంశకి ఇది.
Vedanshi.
ఓకేనా? తర్వాత ఓపెన్ చేయాలి. ఇగో నీకు ఇది.
Thank you మామ.
ఇగో welcome. ఎన్వలప్స్ లేవే టైంకి.
లక్ష్మీదేవి ఉన్న వినాయకుడు మామ.
వద్దొద్దు.
ఇక ఉన్న ఎన్వలప్స్ పెట్టినా.
మామ thanks మామ.
ఇగో లక్ష్మీదేవి,
లక్ష్మీదేవి ఉన్న వినాయకుడు.
బ్యూటిఫుల్
వినాయకుడు,
బాగుందా?
శారీ అయితే బాగా
సరే
వెనకాల ఓం.
నచ్చింది నాకు,
నచ్చిందా?
బాగుంది.
చాలా బాగుంది. నాకు ఈ కలర్ కాంబినేషన్ కూడా లేదు, అంటే ఉంది కానీ something like light green pink.
pink green బాగుందా అక్క? నచ్చిందా శారీ?
నచ్చింది, చాలా బాగా నచ్చింది నాకు, నచ్చింది చాలా.
To mister
అవేం Sarees తెలియదు కానీ ఇండియా నుంచి
ఈ కలర్ నాకు బాగుంటుంది అనిపిస్తుంది,
Adna.
తెప్పించిన.
బాగుంది, nice.
Miss Adna. Miss Adna.
మరి మేము కూడా ఏమైనా తీసుకోవాలి కదరా.
మేము మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు తీసుకోండి.
ఎక్కడ మీరు ఎప్పుడు వస్తారో, అసలు వస్తారో రారో తెలియదు.
వస్తాం బావా, ఎందుకు పక్కా వస్తాం. అంటే లైక్ ఒక మినిమం 2 years అయితే కావాలి. 2 yearsలో పక్కా వస్తాం. మామూలుగా మనం గట్టిగా తిరుగుదాం ఇండియా అంతా.
అదే
ఇంటికి వస్తాం ఫస్ట్, మీ ఇంటికే వస్తాం, ఓకేనా? మమ్మీ వాళ్ళ ఇంటికంటే ఫస్ట్ మీ ఇంటికి వస్తాం.
రండి, అదే రావాలి.
వచ్చేసరికి ఒక చిన్ని చిట్టి బాబు, ఇంకా చిన్ని ఇల్లు కొనుక్కోవాలి, మర్చిపోయాను.
నాకెందుకు వెళ్తాను? ఓ వావ్,
ఆగ్రహమే పంపిస్తుంది.
సింధుకి ఇవ్వాలనా?
బ్యూటిఫుల్.
ఇచ్చేసిండు వాడు.
అయ్యో
నేను పెడతా మరి లిప్స్టిక్ వద్దు.
ఇగోరా లక్ష్మీదేవి
దేవుడు పాదాలు క్యూట్ ఉన్నాయి.
ఇదిగో
Thank you Ravedu. Thank you.
వేదో ఒకసారి ఇక్కడికి రా, తిప్పు
అది చెంప జూమ్ చేయవే.
వే తిప్పురా.
మీ క్లాస్ అమ్మాయిలాగా చూపిరా.
వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవికి వెళ్ళిపోయింది.
ఇది దగ్గర చూస్తుంది దాన్ని కదా.
వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామికి.
అమ్మాయి చూస్తాయి బాబా.
Thank you బావా. పంచ కుర్తలాగనా?
ఇది
నైస్.
కండువా.
రామ్రాజ్ కాటన్.
మీరిద్దరు మ్యాచింగ్ అది.
తీసిన ఫోటో.
ఓ వావ్. సో వెంకటేశ్వర స్వామి పాదాలు, శంకు చక్రాలు, కరెక్టేనా?
వెంకటేశ్వర స్వామి. ఇవన్నీ Gold ప్లేటింగ్.
Gold plated.
Gold plated మొత్తం.
ఇది గోపురం అంటాం కదా, గోపురము, వెంకటేశ్వర స్వామి,
Lakshmidevi,
Lakshmidevi, శంకుచక్ర నామాలు,
Lakshmidevi, మళ్ళా శంకు చక్ర నామాలు,
Padmavathi.
దేవుని పాదాలు.
పద్మావత.
ఇదంతా Gold.
Okay,
మా ఇంట్లో దొంగలు పడకండి.
Gold plated
Gold.
okay.
Jewellers లో తీసుకున్నాం.
Gold plated GRT jewelleries.
Gold plated, 18 carat gold plated.
ఎవరికైనా కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి, ఓకేనా?
You can carry also ఎక్కడైనా మీరు వెళ్ళాలి.
చాలా బాగుంది. ఎక్కడైనా మనం టూర్స్కి వెళ్ళినా దేవుడిని క్యారీ చేయం కదా, మంచిగా క్లోజ్
యా
బాక్స్ ఎదురా
చేసేసుకొని మంచిగా ప్యాక్ చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు.
యా,
ఇదిగో ఇది.
చెప్పుకుంటా.
ఇది కూడా పెడితే అయిపోవు కదా.
ఇది లక్ష్మీదేవి మమ్మీ పంపించిందా?
లక్ష్మీదేవి ఆవు దూడ
ఓకే. ఇండియా నుంచి మా మమ్మీ ఏం పంపించిందో చూద్దాము.
గట్టిగా
అండ్
ఆవు దూడ అంట.
వావ్.
గృహప్రవేశం
గృహప్రవేశం జరుగుతుంది కదా, కొత్తిల్లు తీసుకుంటే దీంతో ఎంటర్
చేయాలి.
ఎంటర్ అవుతాం ఫస్ట్ దేవుడిది
అవ్వాలి.
అండ్
ఇంకొకటి
పెట్టినాక.
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి.
అది క్లోజ్అప్ కాదండి.
మేము తెచ్చినది వెంకటేశ్వర స్వామి.
అంటే ఇది కూడా మనమే తెచ్చినాం.
ఇవేంటి ఇప్పుడు తీసేవేంటి?
ఫోటో ఫ్రేమ్ గోల్డ్వి,
ఇవి ఫోటో ఫ్రేమ్స్ లైక్ గృహప్రవేశం అయినప్పుడు పెట్టుకోవడానికి, లైక్ పట్టుకొని వెళ్ళడానికి.
శివుడు పార్వతిది.
ఇది శివుడు పార్వతి.
మేము
సత్యనారాయణ వ్రతం చేసుకుంటా అంటే సత్యనారాయణ.
ఓ వావ్,
ఓ వావ్, ఇది అయితే మస్తు అవసరం.
ఇంట్లో దేవుడు
ఇది అవసరం బావ చాలా.
వేది జరుగురా.
ఇగోవే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాం కదా ఇంట్లోకి మూవ్
వెంకటేశ్వర స్వామి ఉన్నాడు ఆల్రెడీ, లక్ష్మీదేవి వెండిది ఉంది.
నువ్వు కూర్చో.
అయినాక. సో ఇది కావాల్సిన ఫ్రేమ్, చాలా ఇంపార్టెంట్ ఫ్రేమ్.
ఇవన్నీ Gold plated.
ఇదండి Gold, అది
ఇది కూడా
ఇంకొకటి
జిఆర్టీలో తీసుకున్నాము.
మామ నేను చెప్తా.
చూపించలేదు, ఇంకోటి చూపి.
ఇంకొకటి శివ పరివార్. మా దగ్గర అక్కడ ఒక శివ పరివార్, ఇది ఒక శివ పరివార్. అది కూడా ఒకసారి చూపివే.
ఓ శివ పరివార్
అదొక శివ పరివార్, ఇది ఒక శివ పరివార్.
బాగుందా? నేను అదే ఇంటికనే తీసుకొచ్చిన, నీకు ఇక్కడ దొరకవు కదా సత్యనారాయణ వ్రతం.
ఇది మా వెంకటేశ్వర స్వామి.
అది చూపించు నాకు.
ఏదే బాగుంది, శివ పరివారే కదా,
ఇది మేము తెచ్చినాం మా మామయ్య వాళ్ళకి.
మొత్తం ఫ్యామిలీ,
చూపి.
ఇది మా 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 వెంకటేశ్వర స్వామి మా మామయ్య వాళ్ళకి తెచ్చినాం.
వినాయకుడు వాళ్ళ ఫ్యామిలీ ఉండాలి కదా అని. ఇది వ్రతం చేసుకుంటే పెట్టుకోవడానికి ఫోటో.
బాగున్నాయి. ఇది కూడా జిఆర్టీ నుంచే కదా.
ఇవి
యా.
నువ్వు జిఆర్టీ వల్ల నీ
జిఆర్టీ
అంటే ప్రమోషనల్ కాదు కానీ చెప్తాను మరి, ఎవరైనా
బ్రాండ్
జ్యువెలర్స్ అన్ని జిఆర్టీ.
కొనుక్కోవాలంటే కొనుక్కుంటారు అట్లా. ఇలా పెట్టేస్తాను
నార్మల్ ఫోటో ఫ్రేమ్స్ ఎవరైనా తీసుకుంటే ఇట్లా కొద్దిగా డిఫరెంట్గా
ఇది.
మంచిగా ప్యాక్ చేయి
ఇలా మామ బాగున్నా మా Gifts.
మంచిగా అంటే ఇక చాలా బాగున్నాయి రా వేదు. నీదే నా సెలెక్షన్?
నువ్వు అట్లనే రా చెంపతోని బయటికి.
నీ సెలెక్షన్ అదే, నీ సెలెక్షన్ ఏమో, నీదే నా సెలెక్షన్? బాగున్నాయి.
ఏంటిది అది?
ఏది ఇది?
అది
అదేనే వెంకటేశ్వర
మమ్మీ
ఆహా, అదా బాక్స్.
స్వామి శంకు చక్రాలు
శంకు చక్ర నామాలు
బాగున్నాయి చాలా. ఓకే,
ప్యాకెట్
ఎవరు?
తెలుస్తుంది అబ్బా మేము రాగానే.
Let's go.
వెళ్దామని అనుకున్నాం, చూడాలి మరి.
గుడా ఏంటిది ఇది?
మందిర్, పూజా మందిర్
వావ్, పూజా మందిర్ ఇట్లా సెటప్ చేసారు మా వాళ్ళు.
బాగుంది.
మొక్కురా దేవుడా, దేవుడు మొక్కినా? నైస్
ఏ నీట్గా సెట్ చేసి ఏ బాగుందమ్మా, ఏ సూపర్ ఉంది. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి లంచ్కి వచ్చినాం ఇవాళ. ఆల్రెడీ నేను తింటున్నా, don't mind. ఇవి గారెలు,
కన్స్ట్రక్షన్ వాళ్ళు ఇస్తారా? ఈ సెక్షన్ మనం యాడ్ చేసుకోవాలి.
వైట్ రైస్, ఇది తెలుసా ఏంటో? Chicken curry, chicken curry with soup.
Continuous monitoring కావాలనుకుంటే మంత్లీ ఉంటుంది.
ఇది బగారా అన్నం,
అది కంటిన్యూస్ మానిటరింగ్.
నైస్. ఇంకా
ఇది దొండకాయ ఫ్రై, నేను అడిగిన దొండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై.
దొండకాయ ఫ్రైయా?
ఇది ఎగ్ మసాలా, egg masala, yeah ఎగ్ మసాలా కాదు.
ఎగ్ మసాలా పులుసా? పులుసు పులుసు కదా? ఓకే.
ఎలా ఇస్తాడు డాన్స్? ఎలా ఇస్తాడు హీరో? ఎలా ఇస్తాడు? ఇది ఇలా ఇలా చేయబెడుతున్నాడు.
రాజమండ్రి.
మాయమ్మ పేరు తలవనోళ్ళు లేరు మేస్తిరి. కళాకారుల సేవ మీనది
మత సినీ మత
దానికేమో మరి దానికేమో
దానికేమో మేకలు
ఓ, ఇది కూడా
మేకలేమో 100 100.
Indian kids.